నా పేరు శ్వేత అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే అండి, మాదాపూర్ నుంచి వచ్చాం.
ఓకే. అంటే ఇది ఇది ఫస్ట్ టైమా? ఇంతకుముందు వచ్చారా మేడం?
ఫస్ట్ టైం అంటే ఫస్ట్ ఇంతకుముందు వచ్చి ఎప్పుడో లాంగ్ బ్యాక్ తిన్నాము. బట్ ఇంత క్రౌడ్ ఇప్పుడు ఫేమస్ అయిన తర్వాత ఫస్ట్ టైం అండి రావడం.
అంటే ఫేమస్ కాకముందు. ఎలా అనిపిస్తుంది ఫేమస్ అయిన తర్వాత?
చాలా క్రౌడ్ చూసి హ్యాపీగా ఉంది. బట్ అందరికీ ఫుడ్ దొరకదని ఒకటి ఉంది.
ఓకే.
అందరికీ ఫుడ్ అయితే దొరకదు.
ఓకే.
అందరు తినాలని వస్తున్నారేమో, బట్ ఫేమస్ అవ్వడం వల్ల ఇంకా ఆంటీని చూడడానికి మెయిన్గా వస్తున్నారు ఫుడ్ కన్నా.
ఓకే.
నేను చూసాను ఇక్కడ జనాలు మాట్లాడుకుంటున్నారు, లైక్ ఆంటీ ఫుడ్ దొరకకపోయినా ఆంటీని చూసి వెళ్దామని వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి.
హ్మ్. ఓకే. అంటే అందరూ ఆహ్, మామూలుగా బయటికెళ్తే హోటల్‌లో తిందామనుకుంటారు.
అవును.
కానీ ఈ మధ్య ఆంటీ దగ్గరికొస్తున్నారు అందరు ఫ్యామిలీస్ గూడా.
అవునండి. అంటే ఇంటి హోమ్లీ ఫుడ్ లాగా టేస్ట్ ఉంటుందని ఆంటీ కోసం వస్తున్నారండి.
ఓకే.
యా.
అంటే ఇప్పుడు మీకు దొరికిందా మేడం?
లేదండి, ఇంకా దొరకట్లేదు. నేను కూడా లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను, బట్ అసలు రా వెళ్ళడానికి అసలు ఛాన్స్ లేదు.
ఓకే.
సో ఇంకోటి ఏంటంటే లైక్ మెన్కి ఉమెన్కి కంబైన్గా ఉంది కదా, సపరేట్గా ఉంటే ఉమెన్కి మెన్కి కొంచెం ఇన్కంఫర్టబుల్ లేకుండా బాగుంటుందని నా ఫీలింగ్ అండి.
ఓకే. ఓకే. అంటే ఇట్లా ఆంటీ ఫేమస్ కావడం అనేది మిగతా బిజినెస్ కూడా ఇలా ఫెచ్చింగే అవుతుంది.
ఏంటండి?
అంటే ఈ పక్ చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఈ బిజినెస్ అనేది వాళ్ళకి కూడా
బిజినెస్ బా పర్లేదు కదండి, ఒకరి వల్ల నలుగురు బాగుపడుతున్నారంటే తప్పులేదు కదా సార్.
ఓకే. ఎలా హైప్ వచ్చిందనుకుంటున్నారు?
నేను వన్ అవర్కి పైనే అయిందండి వెయిట్ చేస్తున్నాను ఇక్కడ.